మహారాష్ట్రలో కుటుంబ రాజకీయాలు తెరపైకొచ్చాయి. ఇన్నాళ్లు మౌనం పాటించిన నేతలు ఇప్పుడు నేరుగా వ్యక్తిగత ఆరోపణలకు దిగుతున్నారు. తన సోదరుడు మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ కు NCP SP MP Supriya Sule strong counter ఇచ్చారు. ఇన్నాళ్లు కనిపించిన ప్రేమను ఇప్పుడు కురిపించడం వెనుక రాజకీయం ఉందన్నారు సూలే. ఇన్నాళ్లు కనిపించని చెల్లెళ్ళు ఇప్పుడు గుర్తొస్తున్నారా అంటూ మహా డిప్యూటీ సీఎం అజిత్ పవార్ ను సూటిగా ప్రశ్నించారు supriya sule. కుటుంబ సంబంధాలను, వ్యాపార వ్యవహారాలను వేర్వేరుగా చూడకుండా కలిపేశారని పరోక్షంగా విమర్శించారు. తమ అవసరాల కోసం బంధాలను, అనుబంధాలను వదులుకున్న అజిత్ పవార్ కు ఇప్పుడు కుటుంబం గుర్తుకు వచ్చిందా అని నిలదీశారు.
లోక్సభ ఎన్నికల్లో బారామతి స్థానం నుంచి సుప్రియా సూలేపై తన భార్య సునేత్ర పవార్ను పోటీకి దింపడం తప్పేనంటూ ఇటీవల అజిత్ పవార్ వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో NCP SP MP Supriya Sule ఘాటుగా స్పందించారు. లోక్సభ ఎన్నికలప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం సోదరీమణులను గుర్తుపెట్టుకోలేదు. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తుంటే వారిపై ప్రేమ పొంగిపోతోంది. వ్యక్తిగత సంబంధాలు, వ్యాపారాన్ని మన సోదరులు వేరువేరుగా చూడలేకపోయారు. బంధాల మధ్యలోకి డబ్బును తీసుకురాకూడదు. అదే సమయంలో వ్యాపారంలోకి బంధాలను రానియకూడదు. ఈ విషయాన్ని సోదరుడు అజిత్ పవార్ అర్థం చేసుకోలేకపోయారు. అది అందరినీ ఎంతో బాధించింది. ఈ ప్రభుత్వం ప్రతిదీ ఓట్ల కోసమే చేస్తుంది. ప్రజలకు లబ్ధి చేకూర్చే ఉద్దేశంతో ఏది చేయదని విమర్శల వర్షం కురిపించారు supriya. అయితే గతంలో సోదరిమణుల పట్ల ఎవరూ ఎలాంటి ఆప్యాయత చూపలేదు. ఈ మాటలన్నీ లోక్సభ ఎన్నికల ఫలితమేనని అజిత్ పేరు ప్రస్తావించకుండా supriya sule ధీటుగా బదులిచ్చారు. కొద్ది రోజుల క్రితం అజిత్ మాట్లాడుతూ, నా సోదరీమణులంటే నాకు ఎంతో ఇష్టం. అయినా ఇంటి వ్యవహారాల్లోకి రాజకీయాలను రానివ్వకూడదు. సుప్రియపై పోటీకి నిలిపి తప్పు చేశాను. అలా జరిగి ఉండాల్సింది కాదు. అయినా ఎన్సీపీ పార్లమెంటరీ పార్టీ బోర్డులో తీసుకున్న నిర్ణయం కారణంగా పోటీకి దింపాల్సి వచ్చింది. అందుకు చింతిస్తున్నా అని అజిత్ వ్యాఖ్యానించారు. రక్షాబంధన్ సందర్భంగా సుప్రియను కలుస్తారా అని ఓ విలేకరి ప్రశ్నించగా, ఆమె ప్రస్తుతం వేరే పర్యటనలో ఉన్నారని, ఒకవేళ ఒకే చోట ఉన్నట్లయితే తప్పకుండా కలుస్తానని చెప్పారు. శరద్ పవార్ సీనియర్ నేత మాత్రమే కాదని తమ ఇంటి పెద్ద అని చెప్పారు. గతేడాది ఎన్సీపీలో వచ్చిన చీలిక కారణంగా అజిత్ పవార్ నేతృత్వంలోని పలువురు ఎమ్మెల్యేలు శివసేన, భాజపా ప్రభుత్వంలో చేరిపోయారు. అదే సమయంలో అజిత్ పవార్ నేతృత్వంలోని పార్టీని అసలైన పార్టీగా ఎన్నికల సంఘం గుర్తించింది. లోక్సభకు జరిగిన ఎన్నికల్లో శరద్ పవార్ కుమార్తె అయిన సుప్రియా సూలేపై అజిత్ పవార్ భార్య సునేత్రను పోటీకి నిలపగా supriya చేతిలో ఆమె ఓటమి చవిచూశారు. రానున్న అక్టోబర్లో మహారాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరగనుండడంతో మహారాష్ట్ర ఎన్నికలు వేడెక్కాయి. నేతలు ఒకరిపై ఒకరు విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో supriya తన సోదరుడిపై చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. దాంతోపాటు కుటుంబంలో నివురు కప్పిన నిప్పులా ఉన్న అసమ్మతులు ఇప్పుడు మాటల రూపంలో బయటపడుతున్నాయి. రాష్ట్ర ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మహిళలకు నెలకు 1500 అందజేసే లక్కీ వాహిన్ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం విస్తృత ప్రచారం కల్పిస్తోంది. ఆ క్రమంలోనే అజిత్ స్పందన వచ్చింది. ఏకంగా సోదరి నుంచి స్ట్రాంగ్ కౌంటర్ పడిందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అయితే లోక్సభ ఎన్నికలు అనంతరం మరోసారి దేశంలో ఎన్నికల నగారా మోగింది. జమ్మూ కాశ్మీర్తో పాటు హర్యానా రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల స్కెడ్యూల్ను శుక్రవారం కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. అయితే ఆ రెండు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, జార్ఖండ్కు సైతం అసెంబ్లీ ఎన్నికల తేదీలను నేడు ప్రకటిస్తారని ప్రచారం జరిగింది. కానీ ప్రస్తుతానికి వీటి స్కెడ్యూల్ గురించి సిఈసి రాజీవ్ కుమార్ ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల స్కెడ్యూల్ తర్వాత ప్రకటిస్తామని మాత్రం రాజీవ్ కుమార్ స్పష్టం చేశారు. ఇందుకు గల కారణాలను కూడా ఆయన వివరించారు. జమ్మూ కాశ్మీర్లో భద్రతా అవసరాల దృష్ట్యా మహారాష్ట్ర ఎన్నికలను వాయిదా వేసినట్లు తెలిపారు. అంతేకాక మహారాష్ట్రలో వర్షాలు కురుస్తుండటంతో ఓటరు జాబితాను అప్డేట్ చేయడంలో ఆలస్యమైందని, ఇది ఎన్నికల నిర్వహణకు కీలకమైనదిగా ఆయన తెలిపారు. రాష్ట్రంలో ప్రస్తుతం పితృపక్షం, దీపావళి, గణేష చతుర్థి వంటి ముఖ్యమైన పండుగల కార్యక్రమాలు జరగాల్సి ఉందని, ఇవన్నీ కారణాలతో ఎన్నికలను వాయిదా వేయవలసి వచ్చిందన్నారు. చివరిసారి హర్యానాకు, మహారాష్ట్రకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అప్పుడు జమ్మూకి ఎన్నికలు లేవు. కానీ ఈసారి వరుసగా 5 రాష్ట్రాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఎన్నికలకు సిబ్బంది అవసరాన్ని బట్టి రెండు రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించుకున్నామని సిఈసి కమిషనర్ అన్నారు. రాష్ట్రాల శాసనసభ పదవీకాలం ముగియడానికి 6 నెలల ముందు వరకు ఎన్నికలను స్కెడ్యూల్ విడుదల చేసే అధికారం ఎన్నికల సంఘానికి ఉంది. ఈ క్రమంలో ఎన్నికలకు అవసరమైన అన్ని సన్నాహాలు సమర్థవంతంగా పూర్తయిన తర్వాత మహారాష్ట్రలో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు.